నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి, భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అనంత పద్మనాభ స్వామి అనగా తెలియని వారు ఉండరు. కేరళలో ఉన్నది ఈ గుడి. రెండు వేల పదకొండులో ఈ గుడి గురించి పెద్ద ఎత్తున దుమారం లభించింది. ఏంటయ్యా అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. నేలమానిగలు నేలమానిగలు అంటే యుద్ధాలు జరిగేటప్పుడు రాజులు తమ తమ ఆస్తులని శత్రు సైన్యం లేదా శత్రు దేశాలు దోచుకోకుండా ఉండడం కోసం అవి నేలమానిగలు అనే ఒక రకమైన బావులు లాంటివి. వాటికి అనేక రకాల మరమ్మతులతో, అదే మన అనుష్క ఒక సినిమాలో చూపిస్తుంది, దెయ్యాన్ని ఏయో బంధించేసి అవన్నీ చేసి భయపెట్టి ఆ దెయ్యాన్ని బయటకు రాకుండా ఏ బొమ్మాలి అంటాడు చూడు ఆ సినిమా. ఆ సినిమాలో ఎలాగైతే రకరకాల రకరకాల దేవుడు పటాలు, లేకపోతే దేవుడు యంత్రాలు, తంత్రాలు, మంత్రాలు, చింతకాయలు ఇవన్నీ చేసి ఆ ద్వారాల్ని కనీసం ఏడు వందల సంవత్సరాలు పైగా ఆ ద్వారాల్ని మూసి ఉన్నాయి. ఈ దేవస్థానం ఇప్పుడుది కాదంట, త్రేతాయుగంలోది ఇది. సుమారు ఇది అంతా ఎంతవరకు నిజమో మనకు తెలియదు. చాలా గొడవలు అంటే చాలా గొడవలు జరిగినాయి. ఆ గొడవలకి ఆఖరికి సుప్రీంకోర్టు దగ్గరికి వచ్చి, సుప్రీంకోర్టు దగ్గరుండి రా దేశ అత్యున్నత న్యాయస్థానం దగ్గరుండి ఆ సంపదని తీయటానికి బయటకు వచ్చి తీయించింది, దగ్గరుండి తీయించింది. ఆ తీసిన సంపద లెక్క వేయటానికి ఎవరి వల్ల కాదు. కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తి. అందులో ఒక్క చైన్ బయటకు తీస్తే దరిదాపు పద్దెనిమిది అడుగులు ఉందంట.
ఒక తెర ఉందంట. ఆ తెర ముప్పై ఆరు కిలోలంట బంగారంతో స్వామివారికి అడ్డంగా కట్టడానికి తెరంట. అంటే that means net, one kind of net with golden net. ఆ నెట్ దాని వెయిట్ వచ్చి ఒక్కటి తీసుకెళ్తే లే కాటాకి థర్టీ సిక్స్ కేజీస్ అంట. ఇవి అంతా బాగానే ఉంది. ఆరు ద్వారాలు తెరిచేశారు, బాగానే ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు తెరిచేశారు. ఇంకా ఏడో ఏడోది ఒక ద్వారం ఉంది. ఆ ద్వారాన్ని మీరు చూస్తేనే భయపడతారు. ఆ ద్వారం మీద ఇది చెక్కతో చెక్కున్నది. ఆ ద్వారం మీద రకరకాల నాగ ప్రతిభలు. అసలు ఆ ద్వా అది చూస్తే రాత్రి నిద్ర పట్టదు. అది అదే భయం కలలోకి వస్తుంటుంది. అంత భయంకరమైన నాగ ప్రతిభలతో ఉన్నది. దీన్ని తెరవాలి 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 అని ఛాందసులు, మత ఛాందసులు, మతానికి వ్యతిరేకం, హిందూ మతానికి వ్యతిరేకము, లేకపోతే ఆధ్యాత్మికానికి వ్యతిరేకం ఉన్న కొంతమంది దీన్ని తెరవాలని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దీన్ని కూడా తెరిపించండి అని. అయితే సుప్రీంకోర్టు మా వల్ల కాదు బాబోయ్, మేము తెరవము, దా దానివల్ల జరిగితే ప్రమాదం దా జరుగుతుంది అంటున్నారు, దాని మేము బాధ్యులం కాదు, మేము తెరవమంటే తెరవము, మీరు తెరుచుకుంటే తెరుచుకోండి, మాకు సంబంధం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు సైలెంట్గా ఒక ఆర్డర్ పాస్ చేసేసింది. ఇప్పుడు ఆ ద్వారాన్ని తెరవాలి అని ప్రయత్నం చేస్తారు. దానిపైన నాగబంధనాలు ఉన్నాయి కాబట్టి గరుడు బంధనాలు గరుడు మంత్రాలతో చదివి తీయాలి అని ఒకడు, లే దీనివల్ల భారతదేశం అనేక ఉపార్థాలు వస్తాయి, దీన్ని తెరిస్తే చాలా ప్రమాదం అని ఒకడు, ఒక్కొక్కరు ఇష్టారాజ్యంగా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. అంత సంపద ఉన్నప్పుడు కనీసం లక్ష గుడుల్లో ఉన్న సంపద ఆ అనంత పద్మనాభస్వామి గుళ్ళో ఒక్క దాంట్లోనే ఉందంట. రత్నాలు, బంగారం, కిరీటకాలు, కత్తులు, నాణాలు, ఇవి అవి అని కాదు. అసలు ఎప్పుడూ చూడని ఎప్పుడెప్పుడో ప్రాచీనమైన బంగారపు రూప నాణ్యాలు, ఆరు ఆనాటి నాణ్యాలు, ఇవన్నీ చూసి ఎలా దోచుకోవాలి, ఎలా దీన్ని లెక్క పెట్టాలి, దీన్ని ఎలా లైన్ చేయాలి అని ఎవరికి అర్థం కాకుండా ఉన్నారు. దాన్నే ఏం చేయాలో అర్థం కాలేదు. మరి కట్టుదిట్టమైన సెక్యూరిటీ అది ఇది పెట్టి ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టేసి, సీసీ కెమెరాలు పెట్టేసి దేవస్థానం అంతా ఏం జరుగుతుంది, నిత్యం కెమెరాలు పహారాలో ఉన్నది. ఏడో దర్వాజా తెరిచి ఏం చేస్తారు వీళ్ళు?
ఆరు ద్వారాలు తెరిచి ఏం చేయాలో తెలియక, అందులో వచ్చిన సంపదను ఏం చేయాలో తెలియక ఎదురు చూస్తున్నారు. మరి ఏడో ద్వారం తెరిచి ఏం చేస్తారు వీళ్ళు? దీనివల్ల దేశానికి ముప్పు. ఖబర్దార్, ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు చేస్తే, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే హిందూ యావత్తు హిందూ ప్రపంచం మిమ్మల్ని క్షమించదు. దయచేసి ఆ ఏడో ద్వారాన్ని తెరవడం మానుకోండి అని చాలామంది ఆధ్యాత్మిక గురువులు చెప్తున్నారు. చెబుతుంటే కూడా కొంతమంది వినట్టలేదంట. మరి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.